మీరు వచ్చి చూస్తున్నారేమో మీ ఆయన ఆర్మీలో జాబ్ చేయట్లేదు, pubji ఆడుతున్నారు అనేసి అంటున్నారు. అసలు మీ ఆయన ఆర్మీలోనే జాబ్ చేస్తున్నారా, ఇంకేదైనా చేస్తున్నారా? ఎప్పుడు చూసినా మీ వీడియోస్లోనే ఉంటూ ఉంటారు కదా, పనేం ఉండదా మీ ఆయనకి అని ఒక చిన్న కామెంట్స్ అనమాట. ఒకరిని ఒక మాట అనే ముందు మనం ఎలా ఉన్నాం అనేది మనం కూడా చూసేసుకోవాలి. ఎనీ టైం డ్యూటీలోనే ఉండరు కదండి, అప్పుడప్పుడు ఇంట్లో వస్తారు. అదే ఒక వన్ అవర్ అయినా కూడా మా ఇంట్లో పని అయినా కూడా మా వారే చేస్తుంటారు. ఆ పనిని నేను వీడియో రకంగా మీ అందరికీ చూపిస్తున్నాను. సో దానికి మీరేమనుకుంటారు, ఎప్పుడు చూసినా మీ ఆయన ఉంటారు ఇంట్లో, ఇంకా డ్యూటీ ఏం చేయాలి? అసలు మీకేమైనా తెలుసా అండి వీళ్ళు ఎంత కష్టపడతారో? మార్నింగ్ నాలుగు గంటలకి లేచి మళ్ళీ వచ్చేసి మళ్ళీ టిఫిన్ చేసేసి వాళ్ళు డ్యూటీకి అయితే వెళ్తుంటారు. మళ్ళీ వన్ ఓ క్లాక్కి వస్తారు. మళ్ళీ కొంచెం రెస్ట్ తీసుకున్న టైంలోనే నేనైతే మా హస్బెండ్కి ఏమైనా పని ఉంటే కనుక చెప్తానండి. వీళ్ళు జాబ్ డీటెయిల్స్ కూడా ఏమీ చెప్పకూడదని మాత్రమే నేను చెప్పట్లేదండి. ఇక్కడ ఏసీ అయితే ఇంకా ఫుల్గా కవర్ చేస్తాం, ఎందుకంటే వింటర్ వచ్చేసింది కాబట్టి ఇంకా డస్ట్ అయితే పట్టేస్తుంది కదండి. త్రీ మంత్స్ అలానే ఇంకా ఉండిపోతుంది. ఇక్కడ చూడండి, సెకండ్ ఫ్లోర్ నుంచి అయితే మా వారైతే ఇలా పెట్టేస్తున్నారు. చాలా కష్టపడుతున్నారండి ప్రతి దాంట్లో కూడా. ఏసీ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. టూ ఫిఫ్టీ రూపీస్లో ఇక్కడ వచ్చేసింది. ట్యాగ్ చేశానండి, తప్పకుండా.